అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. సో ఈ vlog వచ్చేసి ఇంకా మార్నింగ్ మార్నింగే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా లేపలేదండి, వాళ్ళు పడుకునే ఉన్నారు. నేను వచ్చేసి లోపు టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట వాళ్ళ కోసం. ఇడ్లీ పిండి ఉంది, ఇంకా దాంతో అయితే అట్లు వేస్తున్నాను. ఇంకా టిఫిన్ అన్ని వాటర్ పట్టడం ఇవన్నీ కూడా రెడీ చేసేసి ఇంకా పిల్లల్ని అయితే లేపుతానండి. తర్వాత వాళ్ళని రెడీ చేసేసి వాళ్ళని పంపించేసిన తర్వాత ఇంట్లో అయితే బోల్డ్ అంత పని ఉందనమాట ఈరోజు. దానికి తోడు ఎండ, ఈ ఎండకైతే మనం చేయాలనుకున్న పనులు అసలు టైంకి చేయనే చేయలేమండి. మామూలుగానే చిరాగ్గా ఉంటుంది కదా, ఇంకా ఈ ఎండలో పనులు చేసేసరికి ఇంకా నీరసం వచ్చేస్తుంది అనమాట బాగా. పిల్లలకైతే ఇంకా స్కూల్స్ మార్నింగ్ 8:30 to 12:30 వరకును. ఇంకా తర్వాత అయితే మాత్రం నేను పిల్లల్ని లేపేసి వాళ్ళకు కూడా స్నానాలు చేయించేసి బ్రష్ చేయించేసి స్నానం చేయించేసి ఇలాగ డ్రెస్ అయితే వేసేస్తున్నాను అనమాట. మా శ్రీయాంశి పాప వచ్చేసి టిఫిన్ తినేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుందండి. అసలు అన్ని పనులు ఎంత ఫాస్ట్గా పూర్తి చేసినా సరే టిఫిన్ తినేటప్పుడు అయితే బాగా లేట్ అయిపోతూ ఉంటుందండి. ఇంకా హడావిడి హడావిడిగా పిల్లల్ని అయితే రెడీ చేసి పంపిస్తున్నాను. అలా అని చెప్పేసి మిగతా విషయాల్లో ఏమీ లేట్ కాదండి. అసలు నార్మల్గా స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే నేను రెడీ చేస్తాను, కానీ ఇంట్లో ఉంటే మా శ్రీయాంశి పాప చేసుకోమంటే అన్ని పనులు కూడా చేసేసుకుంటుంది అనమాట. స్నానం చేసి బ్రష్ చేసి డ్రెస్ వేసేసుకుని ఇంక అన్నీ కూడా చేసుకుంటుంది. ఓన్లీ ఫుడ్ దగ్గరే చాలా ప్రాబ్లం పెట్టేస్తూ ఉంటుంది. ఇంక ఇద్దరు పిల్లలు కూడా చక్కగా రెడీ అయిపోయి బాయ్ చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. అసలు ఎంత ఎండ వచ్చేస్తుందో అండి, మార్నింగ్ 8 అయితే చాలు ఇంకా ఎండ ఎండగా ఉంటుందన్నమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత కొంచెం సేపు అయితే నేను కూర్చున్నాను, ఒక 15 minutes 20 minutes కూర్చున్నాను అనమాట. తర్వాత ఇంకా నా పని నేను చేసుకోవడం అయితే స్టార్ట్ చేసేసాను. దుప్పట్లు ఉన్నాయండి, చెప్పాను కదా మాకు సమ్మర్లో కొంచెం వాటర్ పైకి ఎక్కడం ప్రాబ్లం అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ అటు సైడ్ పెట్టేశామన్నమాట. ఇంకా ఈ దుప్పట్లని చేత్తో ఉతికేసరికే ఇంకా ఓపిక అంతా అయిపోద్ది అనమాట. అసలు ఎత్తలేము ఈ బరువు వాటర్ పీల్చుకుంటే, అలా వాయిదా వేస్తుంటే ఇంకా అలానే ఉండిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా ఇవైతే నానబెడదామని చెప్పేసి కొంచెం లిక్విడ్ తీసేసుకుంటున్నాను. ఇలా టబ్లోకి వాటర్ తీసుకుని ఇంకా గొట్టం పెట్టుకుని అయితే పట్టేసుకుంటున్నాము వాటర్. ఇప్పుడైతే మాత్రం ఒక చోట నుంచే వస్తాయి మాకు, అన్ని ట్యాప్స్కి రావన్నమాట ఈ సమ్మర్లో. సో అందుకనేసి ఇక్కడ దుప్పట్లు అయితే ఇంకా ఈరోజు చేత్తో అయితే ఉతికేస్తున్నాను. వాషింగ్ మిషన్ అయితే ఫ్రంట్ సైడ్ పెట్టేశాము, మళ్ళీ సమ్మర్ అయ్యాక తీయడమే. సమ్మర్ ఈ వర్షాలు ఎప్పుడైతే 2-3 వర్షాలు పడ్డాయో అప్పటి నుంచి మళ్ళీ మంచిగా అయితే వాటర్ అన్ని ట్యాప్స్లోకి వచ్చేస్తాయి అనమాట. అప్పటిదాకా కూడా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది మేము. ఇంకా మంచిగా బెడ్షీట్స్ అన్నీ ఇందులో పెట్టేస్తున్నాను. పెట్టేసేటప్పుడు బాగానే పెట్టేస్తున్నాను, కానీ ఇంకా వన్స్ ఆ వాటర్ పీల్చుకున్నాక అసలు ఎంత బరువు ఉన్నాయంటే చేతులు లాగేసే అనుకోండి గుండెలో నొప్పి వచ్చినట్టు అయిపోయిందనమాట. ఇవన్నీ కాదు, ముఖ్యంగా ఆ బ్లూ కలర్ అనమాట. ఆ బ్లూ కలర్ బ్లాంకెట్ అయితే ఇంకా నా ప్రాణం తీసేసింది, అంత బరువు అయిపోయి కూర్చుంది. నాకు వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయిపోతుంది, ఎందుకంటే అసలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలు సహకరించట్లేదు. 12:30కి ఇంటికి వచ్చేస్తున్నారు కదా, ఇంకా అలా ఏదో కలర్ గోల గోల పెట్టేస్తూనే ఉంటున్నారనమాట. That short videos కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాను కాబట్టి లాంగ్ వీడియోస్ దగ్గరికి వచ్చేసరికి డైలీ అప్డేట్స్ అయితే ఇవ్వలేకపోతున్నాను అనమాట.
ఇంకా ఈ పని చేస్తూ వీడియోస్ తీయడం అయితే ఇంకా కష్టం అండి. కొంతమంది పనికిమాలిన కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారనమాట. మీకు ఏమి పని పాట ఉండదా, ఎప్పుడు వీడియోస్ తీసుకోవడమేనా, వీడియోస్ తీసుకోవడం ఆపేసి ముందు ఇంట్లో పని పిల్లల్ని చూసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే పనికిమాలిన కామెంట్స్ పెడుతూ ఉంటారండి. అసలు వీడియోస్ తీసుకుంటూ పనికిమాలిన వాళ్ళలా కూర్చుని ఉంటారంటున్నారు కదా, అలా కూర్చుంటుంటే వాళ్ళు వచ్చి ఏమైనా ఇంట్లో పని చేస్తున్నారా అనిపిస్తుంది నాకైతే. నాకే కాదు, నాకు తెలిసి చాలామంది యూట్యూబర్స్కి అయితే ముఖ్యంగా లేడీస్కి వచ్చి ఉంటుంది అనమాట ఈ కామెంట్ అయితే మాత్రం. నేను ఒకటే చెప్తానండి, వీడియోస్ అనేది ఒక ప్రొఫెషన్ కింద పెట్టుకున్నప్పుడు దానికంటూ ఒక టైం పెట్టుకుంటామండి. ఇంట్లో పని చేసేటప్పుడు వీడియోస్ చేస్తూనే ఇంట్లో పని కూడా చేసుకోవాలి. డైలీ వ్లాగింగ్ అయితే మాత్రం నేనైతే కాన్సెప్ట్ అండ్ డైలీ వ్లాగింగ్ కూడా రెండూ చేస్తాను కాబట్టి నాకు ఇంకొంచెం ఏంటంటే ఇంకా టైం ఎక్కువ కావాలన్నమాట, సరిపోవట్లేదు. ఇంకా అసలు గ్యాపే ఉండట్లేదు. మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు ఇంట్లో పనులు సరిపోతాయి. ఆఫ్టర్నూన్ నుండి నాకు ఏమైనా వీడియోస్ ఉంటే అవి షూట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అలా మేనేజ్ అయితే చేసుకుంటున్నాను ప్రస్తుతం. ఇదంతా కాకుండా ఎడిటింగ్ ఉంటుంది, ఎడిటింగ్ కూడా చాలా టైమే పడుతుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నా మొక్కలన్నీ కూడా ఎలా ఎండిపోయాయో. మొన్న 3 డేస్ ఉగాది టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి. అప్పుడు మా హస్బెండ్ని నీళ్ళు పోయి మర్చిపోద్దని చెప్తే పోసానని చెప్పారు. నేను నిజమే అనుకున్నాను, తను మర్చిపోయి పోసాను పోద్దాం అనుకుని చెప్పేశాడు. ఇంకా నేను మళ్ళీ ఏదైనా అంటానేమో అని చెప్పేసి మొత్తానికి నీళ్ళు అయితే పోయలేదండి. ఇవి నేను వచ్చేసరికి ఎంత ఏడుపు వచ్చేసిందో, నా కళ్ళలోంచి నీళ్ళు అసలు ఆగలేదన్నమాట చూస్తే. మొత్తం అన్నీ కూడా చాలా వరకు ఇప్పుడు నేను ఎంతో హెల్తీగా పెంచాను, అంటే మీకు లాస్ట్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. ఇంకా డైలీ మందార పూలు అయితే నాకు వచ్చేవన్నమాట. గులాబీ పూలు కూడా మంచిగానే వచ్చేవి, చిట్టు గులాబీలో ఒక గులాబీ మొక్క అయితే చచ్చిపోయింది ఇప్పుడు. సో ఇంకా అలా ఉన్న మొక్కలు ఇలా అయ్యేసరికి నాకు చూడగానే ఇంక ఏడుపు వచ్చినట్టు అయిపోయింది. అన్నీ తీసేసి, ఇవి కొంచెం మెట్ల వైపు ఉండేవి, ఇంక అన్నీ తీసి పైకి పెట్టమన్నారు. కాకపోతే ఏంటంటే పెట్టేశాను, కానీ మళ్ళీ ఆలోచిస్తున్నాను డైరెక్ట్గా ఎండ వచ్చి నెత్తమే పడిపోతుంది, బోల్డ్ అంత ఎండ కదండి ఈ సమ్మర్లో ఇంత ఓపెన్ ప్లేస్లో ఉండడం కరెక్టా కాదని ఆలోచిస్తున్నా. ప్రస్తుతం అయితే ఇవి కొన్ని అయితే చచ్చిపోయాయండి మ్యాక్సిమం చాలా వరకు. ఇప్పుడు టమాటా మొక్కలు అన్నీ చచ్చిపోయాయి. ఇంకా కొంచెం మందార మొక్కలు అయితే కొంచెం వాటర్ పోసి కేర్ తీసుకుంటే ఏమైనా మళ్ళీ చిగురు రావచ్చు. గులాబీ మొక్క కూడా మొత్తం ఆకులన్నీ తీసేసాను, ఆకులన్నీ వాడిపోయి. బట్ స్టెమ్ అనేది ఏదైతే ఉందో అది కొంచెం గ్రీన్ కలర్లో ఉంది. చూద్దాము ఎంతవరకు బ్రతుకుతాయి ఏంటనేది. సో ఇంక నుంచైనా, అందుకే నాకు మొక్కలు పెంచడం అనేది స్టార్ట్ చేయడం చాలా భయం, ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాము. బట్ మా హస్బెండ్ పోస్తాను అని చెప్పి తను ఒక 2 డేస్ పోయకపోవడం వల్ల అవన్నీ అలా అయిపోయి, ఇంకా పిల్లలతో సమానంగానే మనతో పాటే వాటికి వాటర్ ఫుడ్గా ఇవ్వాలి కదండి. ఇంకా చాలా ఏడ్చేసి ఇంకా గోల్లో ఉన్నానన్నమాట. ఒక పక్కన ఇంట్లో పని ఉంటుంది కదా, ఎంత బాధ ఉన్నా ఏమున్నా మళ్ళీ ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. చూడాలి మళ్ళీ మొక్కలనైతే నేను ఉన్న వాటినైనా కాపాడుకోవాలి. ఇంకొకటి జరిగింది ఈరోజు, మా పని ఆంటీని పైకి పెట్టడానికి సాయం పట్టమన్నాను అనమాట. ఓన్లీ నాకు అంట్లు తోముకోవడం వరకు ఆంటీ అయితే ఉంది, మిగతా పనులు అయితే నేనే చేసుకుంటాను. కానీ సామాన్లకైతే ఆంటీ ఉందన్నమాట. ఆవిడ కూడా అప్పుడప్పుడు వస్తుంది, అప్పుడప్పుడు రాదనుకోండి, అది వేరే విషయం. ఇంకా ఆవిడ హెల్ప్ చేసింది పైకి పెట్టడానికి.
ఇంకా సామాన్లు పైకి ఎక్కి అదే సారీ కుండీలు పైకి ఎక్కిస్తుంటే ఒక వాటర్ మెలన్ మొక్క అయితే ఒక కుండీలో మొలిచిందండి. చాలా అంటే పువ్వు ఎల్లో కలర్ ఫ్లవర్ కూడా వచ్చిందనమాట, స్ప్రింగ్స్ లాగా వచ్చి పాదు. ఆ పాదుని ఈవిడ ఏం చేసిందంటే తెంపేసింది అనమాట, పటక్కమని లాగేసింది. ఇంకా చూసుకోండి, అసలే చచ్చిన పాము మీద ఇంకో బండ పడేసినట్టు అయింది నా పరిస్థితి. అసలే ఆ పూల మొక్కలన్నీ అలా అయిపోయేసరికి చాలా బాధపడిపోతున్నాను అసలు. ఎందుకు ఈలోపు ఈవిడేమో ఆ పుచ్చకాయ పాదుని తెంపేసింది అనమాట. చిన్న స్టార్టింగ్లో చిన్న మొక్క మిగిల్చింది, అదే ఒక వేలంత పెసరు మిగిల్చింది అంతే. అది మళ్ళీ ఎదుగుతుందో ఏంటో మరి నాకు తెలియదు, కానీ మొత్తానికి ఉన్నవైతే పైకి పెట్టేశాను. తర్వాత కిందకు వచ్చేసింది. ఇంకా ఇంట్లో పనులు బెడ్షీట్స్ అవి మార్చుకుని ఇల్లంతా ఒకసారి తుడిచేసుకుని, ఇంకా బెడ్షీట్స్ అయితే ఈలోపు వాటర్ అంతా పోయే వరకు ఒక పక్కకైతే ఉంచేసానండి. అవన్నీ కూడా మెల్లగా ఒక్కొక్కటి తీసుకొచ్చి అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ అసలు ఎండ ఎంత ఘోరంగా ఉందంటే కాళ్ళు కాలిపోతున్నాయండి. అక్కడ వీడియో తీసేస్తున్నాను కానీ ఏదో అలా నుంచుండిపోయి కాళ్ళు అయితే మామూలుగా కాలట్లేదు అనమాట. ఏదో అక్కడ వీడియో తీస్తున్నాను కానీ కాళ్ళు మాత్రం సురుకు సురుకుమని అంటుకుపోతుంది, ఏదో పెనం మీద నడిచినట్టుగా ఉంది. ఇంకా తర్వాత అయితే వంట పని స్టార్ట్ చేశానండి. ఈరోజు అయితే మజ్జిగ పులుసు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ప్రిపరేషన్ ప్రాసెస్ ఇది ఏమి కూడా నేను వీడియో షూట్ చేయలేదండి. అసలు నార్మల్గా ఒకటైతే చెప్పాలనిపిస్తుంది, ఎవరైనా ఏదైనా జాబ్ చేసినా ఏదైనా వర్క్ చేసినా సరే వాళ్ళకి ఇంట్లో పని, లేడీస్కి, జెంట్స్కి అయితే ఓన్లీ సంపాదనే పని అయి ఉండొచ్చు, లేడీస్కి మాత్రం ఇంట్లో పనులు పిల్లల పనులు తప్పకుండా 100% ఉంటాయి. అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మాత్రమే వాళ్ళు వాళ్ళ పని అయితే చేసుకోగలరండి. ఇదిగోండి నా పని అంతా కంప్లీట్ అయ్యి భోజనం చేశాక ఇంకా నాకు ఇష్టమైన నా వర్క్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఒకసారి ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే శ్రీరామనవమి రోజు అండి, ఇది నైట్ టైం షూట్ చేశాను. నేను అమ్మ ఆశ్రిత్ బాబు ఇక్కడ ఒక పని ఉండి అయితే ఏవి అప్పారావు రోడ్డుకి వెళ్తున్నాం అనమాట. అసలు ఎన్నిసార్లు అంటే మాకు ఇక్కడ మా ఇంటి దగ్గర కనక మహాలక్ష్మి టెంపుల్ ఉంటుంది, అక్కడ నుండి మాకు కంబాల చెరువు దాటే వరకు ఫస్ట్ ఈ ర్యాలీ అయితే అసలు ఖాళీ లేదనమాట. కంబాల చెరువు వైపు వెళ్ళడానికి ఖాళీ లేదు. ఇంకా వేరే సైడ్ అయితే వెళ్ళాం. వెళ్ళి ఏవి రోడ్డు దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ ఒక రెండు దగ్గర అయితే ఇలా బ్లాక్ అయిపోయాం అనమాట. ఈ ర్యాలీ జరుగుతుంది కదా, అక్కడ ఇరుక్కుపోయాం. తర్వాత అయితే అనుకోకుండా అమ్మ బైక్లో పెట్రోల్ అయిపోయిందని చెప్పేసి అమ్మ అయితే మమ్మల్ని ఒక చోట ఉంచి పెట్రోల్ బంక్ ఇక్కడ ఎక్కడా లేదంటే మళ్ళీ ఆటో ఎక్కి అక్కడెక్కడికో వెళ్ళి పెట్రోల్ తీసుకుని నడుచుకుంటూ వచ్చింది రిటర్న్లో, ఆటోలు దొరకలేదని చెప్పేసి. అక్కడైతే ఒక 40 మినిట్స్ వెయిట్ చేసాం మేము ఇక్కడ. తర్వాత మళ్ళీ వచ్చేసి మాకు బైక్ అయితే స్టార్ట్ అవ్వలేదనమాట. బైక్ కంప్లైంట్ వచ్చేసి రోడ్డు మీద ఆగిపోయాం. నిజంగా ఆ రోజు 6కి బయటకు వస్తే ఇంటికి వెళ్ళేసరికి 9 అయిందనమాట టైము. మన ఊర్లో ఉండి కూడా ఇక్కడ ఏదో నవ్వుతూ వీడియో తీస్తున్నాను కానీ ఎంత ప్రెజర్ వచ్చిందో ఏంటి, మన ఊర్లో ఉండి కూడా ఇంత ప్రాబ్లం ఫేస్ చేయాలా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కొన్ని కొన్ని సార్లు అసలు చెప్పి రావు. సో అప్పుడు తీసిన క్లిప్పింగ్స్ అనమాట. Bye bye.